ముషీరాబాద్ డివిజన్ బాపూజీ నగర్‌లో సంక్రాంతి శోభ సంతరించుకుంది. సాయికృప కూచిపూడి డాన్స్ అకాడమీ ఆధ్వర్యంలో నిర్వహించిన ముత్యాల ముగ్గుల పోటీలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమానికి ముషీరాబాద్ కార్పొరేటర్ సుప్రియ నవీన్ గౌడ్ ముఖ్య అతిథిగా హాజరై మహిళలు వేసిన ముగ్గులను ఆసక్తిగా పరిశీలించారు. అనంతరం విజేతలకు బహుమతులు అందజేసిన ఆమె ముగ్గుల వెనుక ఉన్న శాస్త్రీయతను, సంస్కృతిని కొనియాడారు. ముఖ్యంగా సామాజిక స్పృహతో వేసిన ఆపరేషన్ సింధూర్, రైతు పండించే పాడి పంటలు, సంక్రాంతి వైభవం ప్రతిబింబించేలా వేసిన ముగ్గులను చూసి ఆమె మహిళలను ప్రత్యేకంగా అభినందించారు.
జై శ్రీరామ్ కాన్సెప్ట్ మీద కీర్తి అండ్ లాస్య. నెక్స్ట్ నెక్స్ట్.
మాది Sai Krupa dance and tuitions academy academy. So just నిన్న నైటే అనుకున్నాం మేము కాంపిటీషన్ ఇలా చేయాలి అని. బట్ అందరూ పేరెంట్స్, వాళ్ళ పేరెంట్స్, స్టూడెంట్స్ అందరూ సపోర్ట్ చేసి ఇంత సక్సెస్ కావడానికి మా స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్సే కారణము. సో ఇలా చెప్పంగానే వచ్చిన కార్పొరేటర్ గారికి కూడా చాలా thank you. ఎందుకంటే ఇంత బిజీ షెడ్యూల్లో చెప్పంగానే ఫైవ్ మినిట్స్కి వచ్చినారు. రియల్లీ వెరీ thanks అండి.
నగర్లో సాయి కృప అకాడమీ ఆధ్వర్యంలో రంగోలీ కాంపిటీషన్ చేయడం జరిగింది. ఇక్కడ మరి పెద్దలు కృష్ణ అంకుల్ గారు, మరి వాళ్ళ టీం అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మంచిగా జరపడం జరిగింది. రంగోలీ సంక్రాంతి పండుగ అనగానే అందరికీ పిల్లల నుంచి పెద్దవాళ్ళకి గుర్తొచ్చే పండుగ ముగ్గులు, ముగ్గులతోని స్టార్ట్ అవుతుంది. సో ఎంత ఏది ఉన్నా మన సాంప్రదాయానికి ఎంత కలదెస్తుందో ఈ పండుగ అనేది ఇది అచ్చొచ్చినట్టు వాళ్ళు బాగా వేసిర్రు. సో దీనికి మనందరం చిన్న పిల్లల్ని ఎంకరేజింగ్ చేసినట్టు చాలా మంది బాగా వేసిర్రు. సో ఇలా మన సంప్రదాయాన్ని ఇంకా కొనసాగించాలి, పిల్లల్లో ఇలాంటి ఎంకరేజ్మెంట్ ఇంకా పెంపొందించేలాగా మనం అందరం కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే వాళ్ళు కూడా మన సంప్రదాయాన్ని ఇంకా రానున్న తరానికి వాళ్ళు కూడా అందిస్తారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు అన్ని చేయాలని నేను కూడా కోరుకుంటూ, అలాగే సాయి కృప అకాడమీ వాళ్ళకి అభినందనలు, కంగ్రాచులేషన్స్. అండ్ ఎవరైతే పార్టిసిపేట్ చేసిరో వాళ్ళందరూ కూడా బాగా వేసిర్రు. పిల్లలు చిన్న నుంచి అసలు థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ పిల్లలు కూడా వేసిర్రు. సో వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్.